ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, రాసి పెట్టుకో, శ్రీరామనవమికంతా ఒకరిని నీ ఇంటికి పంపబోతున్నాను. అతని ద్వారా నీకు ఒక మంచి విషయం జరగబోతుంది. నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ నెల 6వ తేదీన నాకెంతో ఇష్టమైన శ్రీరామనవమి రోజున నీ ఇంటికి ఒకరిని పంపబోతున్నానమ్మా. నీ బాబాని నమ్మావు అంటే వెంటనే ఈ క్షణమే ఇది విను. ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోవద్దమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే, నమ్మి విను తల్లి. నేను స్వయంగా మీ ఇంటికి రాలేకపోతున్నాను కాబట్టి నీ కంటికి కనిపించకపోయినా సరే నేను మీ ఇంటికి ఏదో ఒక రూపంలో, అసలు చెప్పాలి అంటే ఈ శ్రీరామనవమి లోపు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. గుర్తుపెట్టుకో తల్లి, నేను అడుగుపెట్టిన మరుక్షణమే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఆనందంగా మారబోతుంది. ఇక నీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు ఏవీ లేకుండా సంతోషంగా ఉండేలా చేస్తాను. నేను చెప్తున్నాను కదా, నీ బాబా చెప్పారు అంటే ఏదో ఒక అర్థం దాగి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. ఎలాంటి అర్థం లేకుండా, ఎలాంటి కారణం లేకుండా నీ బాబా ఎప్పుడూ ఏ పని చేయరమ్మా. సంతోషంగా ఉండు తల్లి. నువ్వు ఇతరులకి సాయం చేస్తూ ఉండు, చెయ్యి అందిస్తూ ఉండు. చెయ్యి అందిన మనిషికి నీకు జీవితాంతం ఎప్పుడూ కూడా అస్సలు మర్చిపోరు. నువ్వు కూడా నీకు ఎవరు సాయం చేసినా సరే అస్సలు మర్చిపోవద్దమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, మనసుకి ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కావాలి అంటుంది. మరి కాలానికి స్పష్టత అనేది చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. నీకు ఏది ఇవ్వాలో అది మాత్రమే ఇస్తుంది. కాబట్టి ముందు నువ్వు నీ ఆశలన్నిటిని కట్టిపెట్టుకో. నీకు ఏదైతే అత్యవసరమో అది మాత్రమే ప్రార్థనగా పెట్టు. అప్పుడే కదా అన్నీ సవ్యంగా జరుగుతాయి. గుర్తుంచుకో తల్లి, నీకంటూ కొంత సమయాన్ని కూడా నువ్వు కేటాయించుకోవాలమ్మా. నీకంటూ సమయాన్ని ఇవ్వలేని వాళ్ళ గురించి నువ్వు ఆరాటపడడం ఇలాంటివన్నీ అస్సలు చేయకు. నువ్వు ఆలోచించడం అనేది ఆపేశావు అంటే నీకున్న సగం సమస్యలు అనేటివి అక్కడితో దూరం అయిపోతాయి. అసలు ఇప్పుడున్న నీకు సమస్య ఏదైనా ఉంది అంటే ఇదే తల్లి. ఇతరుల గురించి ఆలోచించడం, నీ గురించి పట్టించుకొని వాళ్ళ గురించి అనవసరంగా ఆలోచిస్తూ నీకున్న సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటున్నావు.
ఎందుకు చెప్పు తల్లి? ఇలా చేయడం వల్ల నీకేమైనా వస్తుందా? లేదు కదా. జాగ్రత్తగా ఉండమ్మా. అసలు నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా అంటూనే ఉంటారు, కష్టంగా ఉన్నా సరే ఒంటరిగా ఉండడమే మంచిది అని. ఇప్పటికే నీకు చాలా చెప్పారు కదా, నేను కూడా చెప్తూనే ఉన్నాను. అసలు నిజం చెప్పాలి అంటే తల్లి, ఒంటరితనాన్ని భరించడం కన్నా కష్టమైన పని ఇంకోటి ఏది ఉండదు. అయినా సరే కాస్త కష్టమైనా సరే ఒంటరిగా ఉండటమే నేర్చుకో. ఆ ఒంటరితనం నీకు ఎన్నో నేర్పుతుంది, ఎన్నో మంచి విషయాలను నేర్పుతుందమ్మా. నీకు ఎవరు ఎలాంటి వాళ్ళో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారో అన్నీ కూడా నీకు తెలియజేస్తుంది. గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలనే ఆలోచన కూడా చచ్చిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. అందరూ నీ వాళ్లే అనుకుంటే తప్పులేదమ్మా, కానీ అందరూ నీలాంటి మనసు కలిగి ఉంటారు, అందరిది మంచి మనసు అనుకోవడం మాత్రం అది నువ్వు చేసే పెద్ద తప్పు. అసలు అది చెప్పాలి అంటే నీ మూర్ఖత్వం తల్లి. కాబట్టి ఆ దాని నుంచి నువ్వు ముందు బయటపడు. అందరూ మంచివాళ్లే అనుకో తప్పులేదు, కానీ నీలానే ఉంటారు, నీలానే మంచిగా ఆలోచిస్తారు, మంచి పనులే చేస్తారు అని మాత్రం ఎప్పుడూ కూడా అస్సలు పొరపాటున కూడా నువ్వు అనుకోవద్దు తల్లి. నిజాన్ని అసలు నమ్మించాలి అంటే రుజువు కావాలి, కానీ అదే ఒక పచ్చి అబద్ధాన్ని నమ్మించాలి అంటే కేవలం నటిస్తే సరిపోతుంది. ఆలోచించు, ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నటిస్తూనే కదా ఉన్నారు. వాళ్ళు నటిస్తూనే నీ జీవితాన్ని ఇంకా ఇంకా కూడా కిందకు లాగేస్తున్నారు. జాగ్రత్త పడు తల్లి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. గుర్తుపెట్టుకోమ్మా, ఒక్కసారి మాట తేడా వచ్చిన మనిషి దగ్గర మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మాట కలుస్తుంది ఏమో కానీ మనసు మాత్రం ఎప్పటికీ కలవదు అని గుర్తుపెట్టుకో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. ఇతరులతో మాట్లాడే ముందు కాస్త ఆచితూచి మాట్లాడు బిడ్డ. ఆఖరిగా ఒక్కటే చెబుతాను, ఒక ముఖ్యమైన రహస్యమమ్మా, అస్సలు వదులుకోకు. ఎప్పుడైనా సరే భయం కంటే అనుమానం అనేది చాలా ప్రమాదకరమైన తల్లి. నీ బంధం అనేది ఎప్పుడూ బలంగా నీతో సంతోషంగా ఉండాలి అంటే అనుమానాన్ని మాత్రం అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. నువ్వు నా మీద ఎలా అయితే పూర్తి నమ్మకంతో ఉంటూ నా బాబా ఏం చేసినా నా కోసమే అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి నా మీద ఇంకా నమ్మకాన్ని పెంచుకుంటున్నావు, అలానే నువ్వు కోరుకున్న బంధంపై కూడా నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని నువ్వు ఎప్పుడైతే మంచిగా అనుకుంటూ మంచిగా ఆలోచిస్తావో ఆ క్షణం నుంచి నీ బంధం అనేది బలంగా బలపడుతుంది. అసలు చెప్పాలి అంటే నీకు నీ బంధానికి మధ్య ఒక్కరు కూడా రాలేరు. కాబట్టి ముందు నీలో ఉన్న అనుమానాన్ని పక్కన పెట్టి నమ్మకంతో ఉండు. నువ్వు ఎంత ఎక్కువ నమ్మకాన్ని చూపిస్తే అంత ఎక్కువగా నీ బంధం అనేది అక్కడ బలపడుతుంది అని గుర్తుపెట్టుకో. ఎప్పుడే కూడా బలంగా పదే పదే తాకిన అలలే బండరాయి రూపాన్ని సైతం మార్చేస్తాయి. అలాంటిది నువ్వు బలంగా పట్టుదలతో అనుకుంటే ఆశలకు సజీవ రూపం వస్తుంది కదా.
ప్రయత్న లోపం లేకుండా పట్టుదలతో నువ్వు గెలిచే వరకు ప్రయత్నించి చూడు. ఖచ్చితంగా విజయం అనేది నీ సొంతమవుతుంది. ఎప్పుడు కూడా అధైర్యపడకమ్మా. ఎప్పుడు కూడా నేను ఏమీ చేయలేనేమో అని చెప్పి మాత్రం అస్సలు అనుకోకు. ఏదైనా సరే నేను సాధిస్తాను, సాధించగలను అని నువ్వు ఎప్పుడైతే నీ మీద నువ్వు ధైర్యంతో ఉండగలవో ఆ క్షణం నువ్వు ఏది కోరినా సరే అది నీ ముందుకు వస్తుంది. దిగులు పడకు తల్లి, నేను ఏ రూపంలో అయినా సరే ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను. నీ మంచితనమే నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేస్తుందమ్మా. నేను ఏ రూపంలో అయినా నీ దగ్గరికి వస్తాను. చెప్పాను కదా తల్లి, నాకెంతో ఇష్టమైన శ్రీరామనవమి రోజు కల్లా నేను నీ ముందుంటాను. నా దర్శనాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. నా కోసం నువ్వు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. నా దర్శనం చేసుకోవడం కోసం, నా ఆలయం కోసం అంతా వెతుకుతున్నావు, అందరినీ అడుగుతున్నావు. ఎందుకు తల్లి? నేను నీలోనే ఉన్నాను, మీ ఇంట్లోనే కొలువైనానమ్మా. నన్ను నువ్వు నీ పూజ గదిలో ఒక విగ్రహంలా భావిస్తే నేను నీకు విగ్రహంలానే కనిపిస్తాను. అలా కాకుండా నన్ను నీ తండ్రి రూపంలో, నీ స్నేహితుని రూపంలో భావించావు అంటే నేను నీకు ఎల్లవేళలా అలానే కనిపిస్తూ మంచి మంచి సలహాలు కూడా ఇస్తూ ఉంటాను. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడు కూడా నీ బాబా నీ వాళ్ళు అనుకో, నీతో పాటే ఉన్నారు అని అనుకో. మంచిగా ఆలోచిస్తూ ఉండు, మంచి పనులు చేస్తూ ఉండు, నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు, నీ బాబా ఎల్లవేళలా నీకు తోడు ఉంటారు. అర్థమైంది కదా? ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారు మనకి చెప్పారు అంటే ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారండి. జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching. Om Sairam.